BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈ వీడియోలో చాలా మంది ఇంజనీరింగ్ విద్యార్థులు ఎదుర్కొనేటటువంటి ప్రశ్నకు సమాధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేంటంటే, చాలా మంది చాలా ఆశలతో ఇంజనీరింగ్ కోర్సుకు జాయిన్ అవ్వడం జరుగుతుంది. కానీ వారు ఏ ఆశలతో అయితే ఇంజనీరింగ్ కోర్స్ జాయిన్ అయి ఉంటారో మరి వారి యొక్క ఎక్స్పెక్టేషన్స్ కు తగ్గట్టుగా ఆ కాలేజ్ అనేది లేనప్పుడు మరి ఉద్యోగం సాధించడానికి వారు ఎటువంటి నైపుణ్యాలను ఆన్లైన్ ద్వారా నేర్చుకోవచ్చు అనే ప్రశ్నకు సమాధానాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆన్లైన్ లో నైపుణ్యాలు నేర్చుకోవచ్చా? ఇంజనీరింగ్ అనగా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి సంబంధించి మొదటి ఏడాది చదువుతున్నాను. మా కాలేజీలో సరైన బోధన లేదు. కోర్సు పూర్తయిన తర్వాత కొందరు హైదరాబాద్, బెంగళూరు వెళ్లి జాబ్ స్కిల్స్ నేర్చుకుంటున్నారు. ప్రతిష్టాత్మక యూనివర్సిటీలు, టాప్ టెక్ కంపెనీలు ఆన్లైన్లో సబ్జెక్ట్ స్కిల్స్ నేర్పుతాయా అంటూ శ్రీకర్ మరి ప్రశ్నను అడగడం జరిగింది. దానికి సమాధానాన్ని మరి బెల్లంకొండ రాజశేఖర్ కెరియర్ కౌన్సిలర్ వారు ఏమని చెప్తున్నారంటే, ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలోనే ఉద్యోగ నైపుణ్యాల గురించి ఆలోచించడం అభినందనీయం. కోర్సు చదువుతూనే కోడింగ్, ప్రోగ్రామింగ్ నైపుణ్యాలను మెరుగుపరచుకోండి. ఐఐఎస్సి, ఐఐటిలు, ఎన్ఐటిలు, సెంట్రల్ యూనివర్సిటీలు, ఎన్పిటెల్ మరియు స్వయం ఆన్లైన్ వేదికలు కంప్యూటర్ సైన్స్ సంబంధిత కోర్సులను అందిస్తున్నాయి. మరికొన్ని ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఇంజనీరింగ్ సర్టిఫికేట్ కోర్సులు ఉన్నాయి. ఐఐటి మద్రాస్ ప్రోగ్రాంలో BSc data science program, IIM Bengaluru ఆన్లైన్లో బీబీఏ కోర్సు అందిస్తున్నాయి. ఎంఐటి యుఎస్ఏ కూడా చాలా ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులు అందిస్తోంది. బిట్స్, మణిపాల్, విఐటి లాంటి ప్రైవేట్ విద్యా సంస్థలు వివిధ సర్టిఫికేట్ కోర్సులను ఆఫర్ చేస్తున్నాయి. ఆసక్తి ఉంటే కోర్స్ ఎరా, యూడెమీ, ఎడెక్స్ లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ల నుంచి మీ నైపుణ్యాలు మెరుగుపరుచుకునే కోర్సులను చేసే ప్రయత్నం చేయండి. Cisco, IBM, Salesforce, Infosys, Mahindra, Google, Amazon, Oracle లాంటి సంస్థలు అందిస్తున్న స్వల్పకాలిక సర్టిఫికేట్ కోర్సులు ఎంతో ఉపయోగపడతాయి అంటూ మరి ప్రొఫెసర్ బెల్లంకొండ రాజశేఖర్ కెరియర్ కౌన్సిలర్ వారు సమాధానాన్ని ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో నైపుణ్యాలు అనేవి నేర్చుకోవచ్చు. ఒకవేళ మీ కళాశాలలో మీ ఉద్యోగాన్ని సాధించడానికి కావాల్సినటువంటి నైపుణ్యాలు అనేవి నేర్పనప్పుడు మీరు ఆన్లైన్ ద్వారా ఇవన్నీ కూడా నేర్చుకోవచ్చు అంటూ మనం ఇక్కడ సమాధానాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ప్రశ్నలకు సమాధానాలను, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత ప్రశ్నలకు సమాధానాలను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.